జేఏసీ వాళ్ళు కూడా ఇందులో కొంతమంది కుట్ర పన్నినట్లు, వాళ్ళ భాగం ఉన్నట్టు తెలిసింది. అది కొంచెం చింతన విషయం. అయినా మేము మాత్రం జిల్లా కోసం పోరాడతాం, జిల్లా కోసం ఎప్పుడు ఉంటాం. నాకైతే ఒక నమ్మకం ఉంది, ఆ జేఏసీ భగ్నమైన తర్వాత భవిష్యత్తులో పెద్ద హరివాణమే దానికి నాయకత్వం వహిస్తుంది. కావాలంటే నువ్వు పాట గ్రూప్ లో పెట్టినాను. మా ఆదర్శ మండలం అయిన తర్వాత మేము ఆదోని జిల్లా సాధించి రాష్ట్రానికి కానుక ఇస్తాం సార్. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు సార్. కానీ వాళ్ళ పేర్లు చెప్పడం విఘ్నత కాదు, అనవసరంగా దాన్ని మేము తీసుకోము. ఖచ్చితంగా చేసింది వాళ్ళే. ఈవెన్ నేను చెప్పడానికి చాలా చింతిస్తున్నా, ఈ జేఏసీ ఉద్యమం కూడా వాళ్ళ కోవర్టులు వచ్చి దాన్ని కూడా తుంగలో తొక్కినారు. అది కూడా అర్థమైంది. ఆ కోవర్ట్ ఎవరో నిన్న మా పరమేశ్వర యువకుడు పేరు కూడా చెప్పేసాడు ఇక్కడ, నేనైతే చెప్పదలుచుకోలేదు. జేఏసీ వాళ్ళకి చెప్పినాం, మా భిక్ష అని చెప్పొచ్చు, మా శిబిరాన్ని వాళ్ళకి ఇచ్చినాం, ఉప్ప చెప్పినాం.